Hi hello friends, welcome back to Indian daily kitchen. ఈరోజు మన ఛానల్లో ఈజీ టేస్టీ అయిన టమాటా రైస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేయగానే మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఇంకెందుకు లేట్, టమాటా రైస్ ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్బ్ ఉంటుంది. అండ్ ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇంట్లో అయితే ఈరోజు వెజిటేబుల్స్ ఏం లేకుండే, సో రెండే రెండు టమాటాలు ఉంటే సో దానితోటి ఇలా టమాటా రైస్ చేసాను అనమాట. ఫస్ట్ ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని కడిగి నానబెట్టుకోండి. సో నేనైతే ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను, మీరు కావాలంటే రెండు గ్లాసుల బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. సో స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారా ఫ్లేవర్స్ వేసుకోవాలి. ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, కొంచెం సాజీరా అండ్ బగారా ఆకులు వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఇవి మగ్గడానికి. ఒక వన్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అండ్ మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేక నేను స్కిప్ చేశాను అన్నమాట. సో ఇవన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అండ్ ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. సో అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ అట్లా సో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ అయితే సరిపోతుంది. సో చూసారు కదా, మంచిగా ఆయిల్ అంతా టమాటాలకు మంచిగా పట్టిందనమాట. సో తర్వాత ఒక వన్ స్పూన్ కారం వేసుకోవాలి అండ్ వన్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, వన్ స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో మీ దగ్గర ఉంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర లేదు కాబట్టి నేను మాత్రం స్కిప్ చేసేసాను. సో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి ఉంచుకున్న తర్వాత సో నేనైతే ఒక one and half glass water వేసుకున్నాను అనమాట. సో నేనైతే వన్ గ్లాసు రైస్ నానబెట్టుకున్నాను. సో వన్ గ్లాస్ రైస్కి one and half glass water సరిపోతుంది. సో మీరు టూ గ్లాసెస్ రైస్ తీసేసుకుంటే ఫోర్ గ్లాసులు వాటర్ వేసుకోవాలి. సో ఇందులోనే ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకొని లెమన్ డ్రాప్స్ వేసుకోవాలి. సో లెమన్ డ్రాప్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే రైస్ మంచిగా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ కడిగి నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, సో అది ఇందులో వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో ఫస్టే సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకోండి. సో చూసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత సో మూత పెట్టాలి. కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక టూ విజిల్స్కి అయితే అన్నం పర్ఫెక్ట్ కుక్ అయిపోతుంది. త్రీ విజిల్స్ అయితే మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. సో నేనైతే టూ విజిల్స్కి గ్యాస్ ఆఫ్ చేసేసాను అన్నమాట. సో చూడండి ఎంత బాగా వచ్చిందంటే రైస్. సో రైస్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో దీనికి కాంబినేషన్ రైతా అయితే చా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అంతే. సో ఆల్మోస్ట్ అందరికీ రైతా ఎలా చేయాలో తెలుసు కాబట్టి సో నేనైతే చూపించడం లేదు. సో చూడండి ఎంత మంచిగా కుక్ అయిందన్నమాట అంటే రైస్. సో నేనైతే కొంచెం లెమన్ డ్రాప్స్ యాడ్ చేశాను కాబట్టి అన్నం మాత్రం పొడి పొడిగా వచ్చింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా రైస్ ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో ఇలా ఒకసారి మీరైతే ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అంతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.